ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పదకొండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు అశరీరులుగా అయ్యేందుకు ఇదే మంచి సమయము. ఎల్లప్పుడూ అశరీరీ స్థితిలో ఉండే అభ్యాసమును చేయండి. సంపూర్ణ పావనముగా కావటమే అత్యంత ఉన్నతమైన గమ్యము. ఎప్పుడూ మీ కర్మేంద్రియాలు కొద్దిగా కూడా చంచలము కాకూడదు. అప్పుడే మీరు సంపూర్ణ పావనముగా అవుతారు. ఈ అశరీరీ స్థితిని ఏర్పరచుకున్నప్పుడే మీకు విశ్వరాజ్య అధికారము లభిస్తుంది. పురుషార్థములో మీరు ఉన్నతి చెందినట్లయితే వైకుంఠ సుఖాన్ని పొందుకుంటారు, అనగా రాజాదిరాజులుగా అవుతారు. మంచి పురుషార్థము చేయకపోతే ప్రజలుగా అవుతారు. కావున ఎల్లప్పుడూ నా మానసిక వృత్తి ఎలా ఉంది అని పరిశీలించుకుంటూ ఉండండి. మీరు ఆత్మాభిమానులుగా అయ్యి కూర్చోవాలి. స్వయాన్ని ఆత్మగా భావించమని తండ్రి పిల్లలకు అర్థము చేయిస్తున్నారు. మీరు సత్యయుగములో ఆత్మాభిమానులుగా ఉంటారు. ఈ సమయములో మీరు ఘడియ ఘడియ ఆత్మభావములో స్థితము కావలసి ఉంటుంది. ఇప్పుడు ఈ పాత శరీరము వయస్సు పెరిగిపోయి ఉంది. మీరు ఈ శరీరాన్ని వదిలి మరలా కొత్త శరీరాన్ని తీసుకోవాలి. సర్పపు ఉదాహరణ మీకు సంబంధించినదే. పాము తన పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరాన్ని తీసుకుంటుంది. పిల్లలైన మీరు జ్ఞానసాగరుని సంతానులు. అందరికీ జ్ఞాన బూబూను వినిపిస్తూ జ్ఞానవంతులుగా తయారు చేయాలి. తద్వారా మీరు ఫరిస్తాన్లో నిర్వీకారి దేవతలుగా అవుతారు. శివబాబా సర్వాత్మలను పతిత భ్రష్టాచారి మనుష్యుల నుండి సత్యయుగ పవిత్ర శ్రేష్టాచారి దేవతలుగా తయారు చేస్తున్నారు.
ఈ విషయాలను మీరు అందరికీ స్పష్టంగా తెలియచేయండి. సత్యయుగము అనగా అపారమైన సుఖాల ప్రపంచము. మీరు అక్కడికి వెళ్లేందుకు పురుషార్థమును చేస్తున్నారు. సత్యయుగము అనగా దైవీ ప్రపంచము, కలియుగము అనగా ఆసురీ ప్రపంచము. మీరు ఈ రెండింటికి మధ్య ఉన్న సంగమయుగములో ఉన్నారు. ఆత్మ అయిన మీరు అశరీరిగా వచ్చారు. ఇప్పుడు మరలా అశరీరిగా అయ్యి ఇల్లైన పరంధామానికి చేరుకోవాలి. శరీరపు అభిమానాన్ని పూర్తిగా తొలగించి వేయండి. మీకు ఇంకా ఏమీ గుర్తుండకూడదు. బాహ్య విషయాలతో మీ బుద్ధిని పూర్తిగా దూరముగా ఉంచుకోవాలి. స్వయంగా శివబాబా ఈ సమయంలో మిమ్మల్ని విలువైన వారిగా తయారు చేస్తున్నారు. ఈ పాత ప్రపంచము వినాశనమైపోతుంది. మరలా ఇక్కడే కొత్త ప్రపంచము స్థాపన అవుతుంది. పాత ప్రపంచ వినాశనానికి అనేక రకాల బాంబులు మరియు ప్రకృతి వైపరీత్యాలు రెడీగా ఉన్నాయి. ఈ పాత ప్రపంచ వినాశనము తర్వాతనే కొత్త ప్రపంచము స్థాపన అవుతుంది. దాని పేరే సుఖధామము. అక్కడ రోగము, దుఃఖము అనే మాటయే ఉండదు. అది అపారమైన సుఖ ప్రపంచము. దానిని మీరు శివబాబా జతలో ఉంటూ స్థాపన చేస్తున్నారు. దుఃఖహర్త సుఖకర్త అయిన తండ్రి ఒక్కరే. ఈ సమయంలో మీరు విషయ సాగరము నుండి క్షీరసాగరమునకు వెళ్తున్నారు. మీ స్థితి చాలా బాగుండాలి. యోగ బలాన్ని కలిగి ఉండాలి. అశుద్ధమైన దృష్టి ఉన్నట్లయితే మీరు ఎవ్వరికీ జ్ఞానాన్ని తెలియచేయలేరు. ఎవ్వరికీ బాణము కూడా తగలదు. మీ కళ్ళు చాలా శుద్ధముగా పవిత్రముగా ఉండాలి. స్మృతిలో ఉంటూ ఎవరికైనా సరే మీరు జ్ఞానబాణమును వేయవచ్చు. జ్ఞానము అనే ఖడ్గములో యోగము అనే పదును ఉండాలి. జ్ఞానము ద్వారానే ధన సంపాదన జరుగుతుంది. ఆత్మీక శక్తిని మీరు స్మృతి ద్వారా పొందుకుంటారు. ఇప్పుడు మీరు దుఃఖధామము మరియు సుఖధామము మధ్య ఉన్నారు. కలియుగములో సుఖము అనే మాటయే లేదు. ఇప్పుడు మీరు అశరీరే అయ్యి ఇల్లైన పరంధామానికి వెళ్ళాలి.
ఎప్పుడూ ఎవ్వరి నామరూపాలలో చిక్కుకోవద్దు. నేడు కలియుగములో అందరి దృష్టి విషపూరితముగా ఉంది. సత్యయుగములో మీ దృష్టి సివిలైజేషన్గా ఉంటుంది. కావుననే అందరూ దేవతల వద్దకు వెళ్ళి శిరస్సును వంచుతారు. దేవతలు అనగా సంపూర్ణ నిర్వీకారులు, మర్యాద పురుషోత్తములు, షోడశకళ సంపూర్ణులుగా ఉంటారు. బుద్ధిలో అవినాశీ జ్ఞానధనమును ధారణ చేయాలి, ఆపై దానము చేయాలి. జ్ఞానము అనే ఖడ్గములో స్మృతి అనే పదునును తప్పకుండా నింపుకోవాలి. వరదానము సత్యత అథారిటీని ధారణ చేసి సర్వులను ఆకర్షితము చేసే నిర్భయ మరియు విజయీ భవ. పిల్లలైన మీరు సత్యతకు చెందిన శక్తిశాలి శ్రేష్ఠ ఆత్మలు. సత్యజ్ఞానము, సత్యమైన బాబా, సత్యమైన ప్రాప్తి, సత్యమైన స్మృతి, సత్యమైన గుణాలు, సత్యశక్తులు అన్నీ ప్రాప్తించాయి. ఇంత పెద్ద అథారిటీకి చెందిన నష ఉన్నట్లయితే సత్యత అథారిటీ ప్రతి ఆత్మను ఆకర్షిస్తూ ఉంటుంది. అసత్య ఖండములో కూడా ఇటువంటి సత్యతా శక్తి కలిగిన వారు విజయులుగా అవుతారు. స్లోగన్: వాతావరణాన్ని పరివర్తన చేసేందుకు సాధనము పాజిటివ్ సంకల్పాలు మరియు శక్తిశాలి వృత్తి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు నంబరు వారీగా పురుషార్థము అనుసారముగా బాప్దాదా లేక మాతాపితల హృదయపూర్వకమైన ప్రాణతుల్యమైన ప్రేమతో నిండిన ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.